హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఐదో లెసన్ చూస్తూ ఉన్నాము. ఒకటో తరగతి Telugu Telangana sorry Tamil Nadu government Telugu medium చూస్తూ ఉన్నాము. తెల్లవారింది మల్లె పూసింది. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచిన వెంటనే ఇంటి వాకిట్లో మల్లె పూసి ఉంది. పాప దాన్ని చూసింది, గంతులేసింది. దాన్ని చూసేసరికి సంతోషంతో గంతులేసింది అనమాట. అమ్మ రమ్మంది, అమ్మ వెంటనే పిలిచింది, కోసి తెమ్మంది. వెంటనే చెప్పింది ఇక్కడ మల్లెపూ పూసిందని చెప్పింది పాప. వెంటనే అమ్మ కోసి తీసుకుని రమ్మంది. లతను ల లతను వంచింది. లతను అంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి తీగను వంచింది, పూలు తుంచింది, అక్కడ ఉన్నటువంటి మల్లెపూలని తుంచింది. దండ గుచ్చింది, తలన ముడిచింది. అంటే ఏంటంటే దండ తయారు చేసి ఒక తల్లో పెట్టుకుంది. ఇక్కడ ఈ విధంగా వచ్చేసి మల్లెపూలని కోస్తూ ఉంది. ఇక్కడ కొన్ని పేర్లు ఉన్నాయి చూడండి. లత, తల, దండ, డబ్బా. ఇక్కడ నేనే చెబుతా అనేటువంటి దాంట్లో లత, తల, దండ, డమరు. ఇక్కడ చూడండి, నేనే ఇక్కడ వచ్చేసి లా, త, ద, డా అనేటువంటి అక్షరాలతో కూడినటువంటి పదాలను వచ్చేసి మనము గోళం చుట్టండి. ఇక్కడ చూడండి ఉడత, తర్వాత వచ్చేసి ఇక్కడ డమరు, డమరుకి గోళం చుట్టండి. చిలుక అది అవసరం లేదు, దండకి గోళం చుట్టండి. తర్వాత లత, లతకి వచ్చేసి గోళం చుట్టండి. తల, తలకు వచ్చేసి గోళం చుట్టండి. ఇక్కడ నేనే జత చేస్తా. ఇక్కడ వచ్చేసి లత, తల, తర్వాత దండ, డమరుకం అనేటువంటిది ఉంది. తర్వాత వచ్చేసి అక్షరాలు వచ్చేసి నేనే అక్షరాలను గుర్తిస్తా. ల, త, ద, డా అనేటువంటి అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాపీ రైటింగ్ అనేటువంటిది రాద్దాము. తర్వాత ఇక్కడ వచ్చేసి నేనే ల, త, ద, డా లతో పూ పూరిస్తా. ఇక్కడ చూడండి లత, తర్వాత దండ, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి తల, తర్వాత డమరు అనేటువంటిది మనము పూర్తి చేయాలి.
ఇక్కడ వచ్చేసి మల్లె పూసింది తమిళనాడు గవర్నమెంట్ తెలుగు మీడియం వచ్చేసి నోట్స్ కూడా మనము చూద్దాము. లా, త, ద, డా అనేటువంటి పదాలు వచ్చేసి లత, తల, దండ, డబ్బా అని ఈ విధంగా రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పదాలు చూద్దాము. లత, తల, దండ, డమరు. నేనే లా, త, ద, డా అనేటువంటి అక్షరాలను వచ్చేసి మనము మొదలయ్యేటువంటి చిత్రాలను గుర్తించి చెప్దాము. ఇక్కడ వచ్చేసి డమరు, దండ, లత, తర్వాత వచ్చేసి తల అనేటువంటిది మనము ఇక్కడ గోళము చుట్టచ్చు. తర్వాత వచ్చేసి నేనే జత చేస్తా. ఇక్కడ ఉన్నటువంటిది లత, తల, తర్వాత దండ, డమరు.